హాయ్ అండి, రేపే మూడవ మాఘ ఆదివారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ గుర్తుపెట్టుకొని ఈ కూరను వండి తింటే చాలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తినటం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ దోషాలు పోతాయి, గ్రహ దోషాలు పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. దానితో మీ jathakam అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, విపరీతంగా ధన లాభం కలుగుతుంది, వద్దన్నా ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. దేవతల అందరిలోనూ తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ ఏదైనా, శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా పూజలు మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజలు రెండు రకములుగా ఆచరిస్తాయి. మొదటి వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకటహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది ఈ సంకటహర చతుర్థి. ఈ రోజున వినాయకుణ్ణి పూజించడం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన 3-4 రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆదరించడం వలన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను తొలగించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవుడు సృష్టి మొదలు చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దానితో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభమై 1000 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేసి 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒకసారి వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి రోజున కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అనే పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడు అంతటి వాడికి ఆటంకాలను తొలగించిన గణపతి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజున ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతి పూజ చేసుకుంటే కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా సరిపోతుంది. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుణ్ణి పూజ చేస్తారు. ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యం సమర్పిస్తారు. దీనితో ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుణ్ణి ఆదరణ ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడుతుంది. వినాయకుడు తన భక్తుల జీవితాల్లో అవతారాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో ప్రయాణించుటకు మార్గనిర్దేశ కలిగిన వాడిగా భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయకునికి ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి ఉన్నారు. బుద్ధిని రీతిగా కూడా కొందరు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తుంది, సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభ, లభ అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ రీతి సంతానమైన శివకు మంచి పేరు ప్రఖ్యాత చిహ్నంగా సూచింపబడితే సిద్ధి కుమారుడైన లగ్నకుడు లాభానికి చిహ్నంగా ఉంటాడు. అందుచేతనే ఒక్క వినాయకుడిని పూజ చేస్తే అది అంత విశేషంలో పొందవచ్చని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తద్వారా ఎటువంటి కార్యాన్నైనా చేపట్టే మొదటిగా వినాయకుడిని పూజ చేయటం హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈ రోజు ఏమి చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపజేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా ఆనందింపజేస్తే గణపతి మీకు ఆనందాన్ని కలగజేస్తాడు. ఈ రోజున అవసరంలో ఉన్న వారికి హెల్ప్ చేయాలి. మూగ జీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులకు, కుక్కలకు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఎంతో పవిత్రమైన ఈ రోజున సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవారు పాలు పోసి వండే కూరలను వండి తినాలి. అంటే సోరకాయ, బీరకాయ, పొట్లకాయ, అనపకాయ, ములక్కాయ, లాంటి కూరలను వండాలి. ఈ రోజున పాలు పోసే కూరలు మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజున పాలు పోసిన కూరలను తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి అంటే కూరలను మాత్రమే తినండి. అలా తింటే మీకే మంచి జరుగుతుంది. ఇక ఈరోజు ఆడవారు పాలు పోసే కూరలనే వండండి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలనే తినండి. అలా తినటం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసి కూరలను తినటం వల్ల కష్టాలు కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలు పోతాయి. మీ jathakam అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలను వండుకొని తినండి. తింటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఇక ఈ రోజున పొరపాటున కూడా దొండకాయ కూరను మరియు మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యమంతా హరించుకుపోతుంది. కనుక ఈరోజు ఎవ్వరూ కూడా ఈ కూరలను తినవద్దు. కనుక అందరూ కూడా ఈ మాఘ సంకటహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలు పాటించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.